నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రజాస్వామ్యంలో నియంతృత్వ పోకడలకు తావుండకూడదు. అధికారం ఉంది కదా అని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే ఓటు అనే ఆయుధంతో ప్రజలు ఇంటికి సాగనంపుతారు. ఇటు తెలంగాణలో కేసీఆర్, అటు ఆంధ్రప్రదేశ్లో జగన్ ఇద్దరూ నియంతృత్వ ధోరణితోనే పాలన సాగించారు. తమకు ఎదురుండదని, ఏళ్ల తరబడి ఏలేస్తామనే భ్రమలో ప్రజలను ఇబ్బందులు పాలు చేశారు. తమ కటౌట్ చూసి ప్రజలు ఓటేస్తారనే అహంకార ధోరణి ప్రదర్శించారు. ప్రజలిచ్చిన అధికారానికి న్యాయం చేస్తే ఎవరికైనా తిరుగుండదు. అలా కాకుండా అంతా తామే అని భావిస్తే అది బూమరాంగ్ అవుతుంది. గ్రౌండ్ లెవెల్లో ఉండే వాస్తవ పరిస్థితులను తెలుసుకొని ప్రజా సమస్యలను పరిష్కరించాలి. కానీ ఏపీలో జగన్, తెలంగాణలో కేసీఆర్ ఏనాడు అటు కార్యకర్తలకు కానీ ఇటు ప్రజలకు కానీ కలిసింది లేదు. కేసీఆర్ ప్రగతి భవన్కే పరిమితమయ్యి ప్రజలకు దూరంగా ఉన్నారు. ప్రజా సమస్యలు తనకు తెలుసునని, తాను పరిష్కరించేవే సమస్యలని ఆయన భావించారు. ఏనాడు అటు పార్టీ నేతలు కానీ ప్రజలకు కానీ అందుబాటులో లేని పరిస్థితి. అందుకే పదేళ్ల పాలన తర్వాత దారుణంగా ఓటమి పాలయ్యారు. అటు జగన్ కూడా అంతే, తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటకు రాలేదు. అంతా అక్కడి నుంచే. ముఖ్యమంత్రిగా సమీక్షలు చేసినా సెక్రటరియట్కు వచ్చిన దాఖలాలు లేవు. కేవలం మంత్రివర్గ సమావేశాలు మినహాయిస్తే సెక్రటరియట్కు రాని పరిస్థితి. తాడేపల్లి ప్యాలెస్కు సామాన్య జనం చేరుకోలేని పరిస్థితి. ఆయనంతటా ఆయన జనంలోకి వచ్చినప్పుడు మాత్రమే కనిపించిన వారితో కొంత కరచలనం చేయడం మినహా ప్రజా సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. మంత్రులకు కూడా జగన్ అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటన్న ప్రశ్నకు ఈ రోజుకు సమాధానం దొరకలేదు. కేవలం సంక్షేమంపైనే దృష్టి పెట్టి అభివృద్ధిని పూర్తిగా విస్మరించారు జగన్. బటన్ నొక్కి సంక్షేమ పథకాలు అందించానని గర్వంగా ఫీల్ అయ్యారు. ఓ రకంగా చెప్పాలంటే జగన్ నేల విడిచి సాము చేశారనే చెప్పాలి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా అప్పులు చేసి మరో వందేళ్లు వెనక్కి తీసుకెళ్లారు. అమరావతి, పోలవరాన్ని సర్వనాశనం చేశారు. జాబ్ క్యాలెండర్, ఉద్యోగాలు ఊసేలేదు. ఫలితంగా నిరుద్యోగం తాండవించింది. అయినా అవేమీ జగన్కు కనిపించలేదు. తన ఫోటో చూసే జనం ఓటేస్తారని ఇష్టారాజ్యంగా అభ్యర్థులను మార్చుకుంటూ పోయారు. పరాజయం పలకరించడంతో తెల్లమొహం వేశారు. ఇటు తెలంగాణలోనూ కేసీఆర్ కాళేశ్వరం పేరుతో చేసిన అవినీతి, ప్రశ్నాపత్రాల లీకేజీలు, ఉద్యోగ కల్పనలో నిర్లక్ష్యం అన్నీ బీఆర్ఎస్ను నేలకి వేసి కొట్టాయి. మొత్తంగా తెలంగాణలో కేసీఆర్, ఏపీలో జగన్ స్వయంకృత అపరాధంతోనే ఓటమి కొని తెచ్చుకున్నారని విశ్లేషకులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.